దొరికట్లేదు
Hi friends, welcome back to Women Development Society Vijayalakshmi Talent Centre అండి. ఇవి వచ్చేసి 1 గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ ఫ్రెండ్స్, కనిపించేస్తున్నాయి కదా నీట్గా చూడండి. ఇదంతా మెటీరియల్ అండి మనకి.
చెప్పలే అది ఒకటి ప్లెయిన్ సింపుల్ అది లేదంటే
ఇక్కడ ఉన్నాయి మొత్తం మెటీరియల్ ఫ్రెండ్స్. మనం లాకెట్స్ తీసుకొచ్చి, ఇది కనిపిస్తుందా ఫ్రెండ్ ఇట్లా, ఇవి మొత్తము లాకెట్స్ వస్తాయన్నమాట. మెటీరియల్ ఇలా ఉంటుంది మనకు వచ్చేసి. ప్రతి ఒక్కటి క్వాలిటీగా నీట్గా మంచిగా ఉంటుంది మెటీరియల్, మనకు గ్యారంటీ ఉంటుంది 1 గ్రామ్ గోల్డ్ కాబట్టి. లాకెట్స్ చూడండి ఫ్రెండ్స్, ఇలా ఉంటాయన్నమాట. నీట్గా కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్ చూడండి. అన్ని డిజైన్స్, అన్ని మోడల్స్, ఇప్పుడు మార్కెట్లో ఏ మోడల్ దొరికితే ఆ మోడల్ మన దగ్గర ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి నీట్గా చూడండి. ఇవన్నీ వచ్చేసి ఇలా దండలు రెడీ చేయడానికి యూజ్ అవుతాయండి మనకి. ఇప్పుడు చూపిస్తున్న మెటీరియల్తో దీన్ని లాకెట్స్ ఇలా పెట్టేసి మనం రెడీ చేసిన దండ అండి ఇది. ఇట్లా ఉంటుంది కాబట్టి చూడండి ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి బంచెస్ అనమాట. దీనిలో మనకి ఏ డిజైన్ కావాలన్నా మనము ఇప్పుడు ఇక్కడ చూపించిన మెటీరియల్తో, ఇక్కడ ఇవి చూపించిన మెటీరియల్తో ఇవి తయారు చేస్తాం ఫ్రెండ్స్. ఇట్లా మనం దండలు చూడండి, ఇవన్నీ లాకెట్స్ అండి. ఈ లాకెట్స్ వచ్చేసి మనము దండలు రెడీ చేయడానికి, అంటే ఎవరు ఏ మోడల్ అడిగితే ఆ మోడల్ చేయడానికి.
లాకెట్స్
బంచెస్ చూడండి ఫ్రెండ్స్, ఇంకా ఎంత బాగున్నాయో.
పౌడర్స్
ప్రతి ఒక్క కలర్ అండి, మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్ మేము తయారు చేసిస్తాము. ఇక్కడ వచ్చేసి ఇవి కలర్ కలర్ ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. మ్యాచింగ్ శారీ మ్యాచింగ్ ఎవరికైనా కావాలంటే ఇవి ఉన్నాయి. ఎవరికైనా కావాలి అంటే 9959371495కి కాల్ చేయండి ఫ్రెండ్స్, వాట్సాప్ చేయండి. చాలా మెటీరియల్ ఉంది మన దగ్గర. ఎవరికి కావాలన్నా 1 గ్రామ్ గోల్డ్ గ్యారంటీలో ఉంది, నీట్గా రెడీ చేసిస్తాం ఫ్రెండ్స్. ఇవన్నీ దండలు వచ్చేసి మనం తయారు చేసిన దండలే అనమాట.
ఇట్లాంటి దాంట్లో మూడు నాలుగు దాంట్లో ఇట్లా మోడల్
ఎవరికి కావాలన్నా వాట్సాప్ చేయండి ఫ్రెండ్స్. ఏ మోడల్ కావాలన్నా రెడీ చేసిస్తాం. చాలా మెటీరియల్ ఉంది. టైలరింగ్, బ్యూటిషియన్, మగ్గంకి వచ్చే వాళ్ళు తెలుసు కదండి, వాళ్ళకి ఎవరికైనా కావాలైనా, మీకు తెలిసిన వాళ్ళకి ఎవరికైనా కావాలన్నా ప్రతి ఒక్క ఐటమ్ ఉందండి మన దగ్గర. ఇవి వచ్చేసి టాప్స్ పెట్టుకుంటారు కదండి చిన్నపిల్లలు, వాళ్ళకి వాటికి కూడా వస్తాయి అన్నమాట.
కమ్మలు
ప్రతి ఒక్కటి బంచెస్ ఉన్నాయండి. మనము నీట్గా రెడీ చేసి మీరు అనుకున్న టైంలో ఏ దండ కావాలన్నా ఇస్తాం ఫ్రెండ్స్.
స్టోన్ హ్యాంగ్ చేసి మొత్తం పెడతారు.
చూడండి ఫ్రెండ్స్, ఇది మొత్తం మల్టీ కలర్, ఇప్పుడు ట్రెండ్ ఇదే నడుస్తుంది, అన్నింటికి ఇదే వస్తుంది అనమాట. ఈ లాకెట్లకి చాలా బాగా సెట్ అవుతుంది. ఎక్కువ రేటు కూడా ఏమి ఉండదండి. మేమే రెడీ చేసి మీరు అనుకున్న మోడల్లో తయారు చేసిస్తాం కాబట్టి చూసేయండి ఫ్రెండ్స్. ఎవరికి కావాలన్నా వాట్సాప్ చేయడం మాత్రం మర్చిపోకండి.
సరే నువ్వు తీసుకుంటే ఇక్కడ పర్సు మెటీరియల్ పర్సు
చాలా మెటీరియల్ ఉంది మన దగ్గర, ఇంకా చాలా ఉంది చూపించడానికి. వీడియోలు ఎంత ఎక్కువైతే మీరు విసుక్కుంటారు, చూడరు కాబట్టి చిన్నగా చేస్తున్నాం అనమాట.
ఇది పంపించింది ఒరిజినల్ బల్లాలు పోలీసు పంపించారు.
కొన్ని చూపిస్తున్నాము. ప్రతి ఒక్క కలర్ ఉంది చూడండి ఫ్రెండ్స్. నల్లదండ షార్ట్
ఆమెకు ఆల్రెడీ ఇచ్చి మధ్యలో ఈ బుబూస్ అవుతాను వెయిట్ రెండు వేసి మధ్యలో చేసి ఒకటి చేసేసిన వాళ్ళకి.
గ్యారంటీడ్ అండి ఇవన్నీ 1 గ్రామ్ గోల్డ్ కాబట్టి.
మళ్ళీ.
కూరలు తెచ్చి ఈ మధ్యలో ఆయిల్ వేసి నువ్వు ఇందాక ముత్యాలల్లే సన్నయి ఈ సైజు.
Okay friends, thank you.